ఆకురాతి వారి ఆత్మీయ సమ్మేళనం మంగళగిరిలోని శ్రీ మార్కండేయ పద్మశాలి కళ్యాణ మండపంలో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం ఘనంగా జరిగింది.
కుటుంబాలు ఒకరికొకరు పరిచయము, ఒకరికొకరు పరిచయము మరువలేని తీపి గుర్తులు.
ఈరోజు ఆకురాతి వారి ఆత్మీయ సమ్మేళనాన్ని మంగళగిరిలో శ్రీ మార్కండేయ పద్మశాలి కళ్యాణ మండపంలో కళ్యాణ మండపంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమానికి రెండు రాష్ట్రాలు నుంచి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక నుంచి కూడా ఎందరో ప్రముఖులు, ఉన్నత విద్యావేత్తలు, ఆకురాతి కుటుంబాల్లో ఉన్నటువంటి అందరినీ కూడా ఆహ్వానించుకోవటం, మంగళగిరిలో ఉన్నటువంటి ఆకురాతి కుటుంబాలందరినీ కూడా ఆహ్వానించుకోవటం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఆకురాతి వారందరినీ కూడా ఐక్యతపరుస్తూ వారి విద్యా విద్యార్థులకు సముచితమైన సలహాలు, సూచనలు, ఆర్థికంగా వెనకబడిన వారికి ఆర్థిక సహాయం చేసే కార్యక్రమాలు, ఇంకా భవిష్యత్తులో ఏమేమి కార్యక్రమాలు ఆకురాతి వారికి మనం చేయగలం అనేటువంటి ఆలోచనలతోటి ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో ఎందరో సుదూర ప్రాంతాల నుంచి వచ్చారు. ఉన్నతమైనటువంటి ప్రముఖులు, అనేక రంగాల్లో ఉన్నటువంటి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
వివిధ ప్రాంతాల్లో నివాసం ఉంటున్న ఆకురాతి వారినందరినీ ఒక చోటకు చేర్చి ఒకరినొకరు పరిచయం చేసుకునే ఉద్దేశంతో ఆకురాతి ఫ్యామిలీస్ పేరిట ఓ గ్రూపును ఏర్పాటు చేశారు. ఈ గ్రూపులో సభ్యులుగా ఉన్న వివిధ ప్రాంతాల వారు అందరూ ఒకచోట కలుసుకోవాలని ఈరోజు ఆకురాతి వారి ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నిర్వాహకులుగా బొండాడపేటకు చెందిన ఆకురాతి కోదండపాణి, మంగళగిరికి చెందిన ఆకురాతి నాగేంద్రం, ఆకురాతి శ్రీనివాసరావు, కొత్తగూడెంకు చెందిన ఆకురాతి జగదీష్ ఉన్నారు. ఆకురాతి వారి ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Akurathi global foundation chairman Akurathi Muralikrishna, వాణిజ్య పన్నుల శాఖ విశ్రాంత డిప్యూటీ కమిషనర్ ఆకురాతి కోదండరామయ్య, రేపల్లెకు చెందిన డాక్టర్ ఆకురాతి వెంకట సుబ్బారావు, ఈపురుపాలెం జెడ్పీటీసీ సభ్యులు ఆకురాతి పద్మినీదేవి, మంగళగిరికి చెందిన పిరమిడ్ సేవాదళ్ ప్రెసిడెంట్ ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు, ఆంధ్రప్రదేశ్ గురుకుల విద్యాలయాల సంస్థ విశ్రాంత డిప్యూటీ సెక్రటరీ కాకినాడకు చెందిన Akurathi Veera Venkata Satyanarayana, Parthasarathi Prabhavati charitable trust chairman గుడివాడకు చెందిన ఆకురాతి రవికుమార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం సహ ప్రధాన కార్యదర్శి కందుకూరుకు చెందిన ఆకురాతి బలరామకృష్ణ, మంగళగిరికి చెందిన high court advocate Akurathi Ramakrishna, Pedana Congress నాయకులు ఆకురాతి జనార్దన్ రావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జానపద వృత్తి కళాకారుల సంఘం అధ్యక్షుడు విజయవాడకు చెందిన ఆకురాతి జగన్మోహన్ రావులు హాజరయ్యారు. సాధారణ కుటుంబ నేపథ్యాల నుంచి తమను తాము తీర్చిదిద్దుకుంటూ సమాజంలో ఎదిగిన క్రమాన్ని అతిథులు వివరిస్తూ స్ఫూర్తిదాయక ప్రసంగాలు చేశారు. సమ్మేళనం అనంతరం మధ్యాహ్నం ఆకురాతి వారి రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది.
ఆకురాతి వారి ఆత్మీయ సమ్మేళనం అని ఈరోజు మంగళగిరిలో ఏర్పాటు చేశాం. దీని ముఖ్య ఉద్దేశము భారతదేశం అంతటా ఉన్నటువంటి ఆకురాతి వారందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి వారిలో ఉన్నటువంటి స్కిల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ అందరికీ తెలియచేయటం. ఎంతోమంది ప్రముఖులు ఉన్నారు, డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, పోలీసులు, అట్లా ప్రజాసేవలో ఉన్నారు. వారందరినీ కూడా ఒకరికొకరు పరిచయం చేసి ఈ ఆకురాతి కుటుంబాల్లో పరస్పర సహకారం ద్వారా ఒక ఐక్యమత్యాన్ని తీసుకురావడం కోసం ప్రప్రథమంగా ఈరోజు ఏర్పాటు చేశాం. ఇది ఎన్నో సేవా కార్యక్రమాల ద్వారా ముందుకెళ్ళి ఒక వసుదైక కుటుంబం, ఆకురాతి వసుదైక కుటుంబంగా మేము విస్తరిస్తూ ఉన్నాము. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆత్మ ఆకురాతి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
అండి. నేను ఇక్కడ విజయవాడలోనే ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ వర్క్ చేస్తాను. ఈరోజు ఈ మీటింగ్కి అటెండ్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందులో మన ఆకురాతి వారందరినీ కలవడం ఇంకా సంతోషంగా ఉంది.
నా పేరు తిరుమల వెంకటకృష్ణారావు ఆకురాతి. మా ధర్మపత్ని రాధారాణి. మాది మంగళగిరి ఉంటున్నాం ప్రస్తుతానికి. మా నేటివ్ ప్లేస్ అయితే గుడ్లవల్లేరు దగ్గర సెంగళూరు. ఇటు వలస వచ్చేసి పెళ్లి చేసుకున్న తర్వాత విజయవాడ వచ్చేసి విజయవాడలో ముప్పై ఏళ్ళు ఉన్నాము. ఒక పది సంవత్సరాల క్రితమే మంగళగిరి వచ్చాము. ఇక్కడ టైలరింగ్ చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాం.
అండి, మా నాన్నగారి పేరు ఆకురాతి కోటేశ్వరరావు గారు. మేము ప్రస్తుతం విజయవాడలో ఉంటున్నాం, బంగారు పని చేస్తున్నాం. మాకు ఇద్దరు పిల్లలు. బాబు బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు, పాప సెకండ్ ఇయర్ చదువుతుంది ఇంటర్.
నా పేరు ఆకురాతి బలరామకృష్ణ, కందుకూరు స్వగ్రామం. మా శ్రీమతి పబ్బు సుభాషిణి. పబ్బు నేను ఎందుకు చెప్తున్నా అంటే టీచర్. చదువుకుంటూనే ఇక్కడ మంగళగిరి వచ్చి కొంతకాలం మజూరీలు ఎక్కువని మా అన్నోళ్ళు ఇద్దరు, నేను మా బాగా టెన్త్ క్లాస్ చిన్నపిల్లవాడిని, మజూరీలు ఎక్కువని మా నాన్న మా అన్నయ్యలు ఇద్దరు ఇక్కడికి వచ్చి కొంతకాలం మగ్గం నేసి సంపాదనతో ఇంటికి వచ్చారన్నమాట. అయితే పెద్ద ముగ్గురు కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్స్. పెద్దన్నయ్య M A, S V university, State Bank of India manager, retired, Tirupati. రెండో అన్నయ్య డబుల్ ఎంఏ బిఈడి, సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల తెనాలిలో రిటైర్డ్ అయ్యారు. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బయాలజికల్ సైన్స్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. మా శ్రీమతి కూడా Zilla Parishad high school school assistant biological science, ఇద్దరు ఒకటే సబ్జెక్టు.
ఫస్ట్ టైం ఇలాంటి వేదికకి రావడం జరిగింది. ఈ వేదికని ఇట్లాగా ఆహ్వానం మరి ఆ ఆహ్వానం పెట్టిన వాళ్ళకి చాలా ధన్యవాదాలు. నాకు.
సోడాలు అమ్మేవాడిని, పదిహేను పైసలు సోడా. మా ఇంట్లో సోడా బండి ఉండేది, సోడా మిషన్ ఉండేది. ఆ నాలో కసి ఎంతో ఎక్కువగా ఉండేదంటే, మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకంటే మనం హై హై స్టేజ్లో ఉండాలి, నిలబడాలంతే. మా ఇంటికి అంటే గొప్ప కోసం కాదండి, దయచేసి క్షమించాలి, గర్వపడితే మనం గొప్ప కోసం కాదు, స్ఫూర్తి కోసమే చెప్తున్నాను.
నా పేరు శ్రీధర్, నేను విజయవాడ నుంచి వచ్చాను. నాది ప్రాపర్ ఐలవరం. ఐలవరం మా నాన్నగారు ఆకురాతి నారాయణరావు గారు, మా తాతగారు ఆకురాతి బాబాయ్ గారు. మా నాన్నగారు ఈ ఆకురాతి అందరినీ ఇప్పుడు ఆత్మీయత అనేది మనం ఇవాళ అనుకుంటున్నాం. ఆత్మీయత కింద మాకు నూట నూట పది సంవత్సరాల క్రితం కూడా అందరి కింద ఆకురాతి ఫ్యామిలీ తరఫున మమ్మల్ని మా మా గ్రామంలో మా ఆకురాతి వాళ్ళందరూ నిలబెట్టారు. అప్పటి నుంచి ఇప్పుడు కూడా పద్మశాలిగా ఐలవరం గ్రామంలో భావనాశ భావనాశ దేవస్థానానికి ఇప్పుడు కూడా ఆ ప్రత్యేక తత్వంతో మేము నిర్వహిస్తున్నాం.
మన ఆకురాతి ఆత్మీయులందరికీ నా కృతజ్ఞతలు. ఇలా చూస్తున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. పాత మంగళగిరి లోకలో నా పేరు ఆకురాతి వెంకట సత్యనారాయణ. నేను రోజువారీ ఇస్తాను. ఎవరు నా ఫోన్ నెంబర్ కూడా చెప్తాను, తొంభై ఆరు డెబ్బై ఆరు పద్దెనిమిది పది పద్దెనిమిది. కాస్త నోట్ చేసుకొని మంగళగిరి వస్తే మన లక్ష్మీనరసింహ స్వామి చాలా ప్రసిద్ధి, తప్పకుండా అందరూ చూసేయాలండి. పానకాల లక్ష్మీనరసింహ స్వామి, గండాల లక్ష్మీనరసింహ స్వామి మన మంగళగిరికి అసలు చాలా గొప్ప.
మేమందరం ఐలవరం ఆకురాతి వారం అండి. ఇక్కడ ఇక్కడ ఉంది ఐలవరం ఆకురాతి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.